ప్రతి క్షణం నేను ఆలోచించుకునేవాడిని. ప్రతిదీ ఇల్లు కట్టేటప్పుడు కానీ, చదువుకునేటప్పుడు కానీ, నేను ఇతరులకు తప్పకుండా ఇన్స్పిరేషన్గా నేను మిగిలిపోవాలి, ఖచ్చితంగా నాకు నా జీవితంలో నాకు ఒక పేరు ఉండాలని చెప్పి నేను చిన్నప్పటి నుండి అనుకునేటోడిని. ప్రతిసారి నేను చదువుకునేటప్పుడు రెసిడెన్షియల్లో అయిపోయింది, టెన్త్ క్లాస్ అయిపోయింది, ఇంటరు ఇంటర్మీడియట్ హన్మకొండలో చేసిన ఫస్ట్ ఇయర్లోనే బంద్ అయింది. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, క్లియర్ అయిపోయింది. అయినప్పటికైనా ఇంకా ఆడ ఆరోగ్య సరిగా లేకపోవడం వల్ల అక్కడ వెళ్ళలేకపోయినా. టీసీ తీసుకోవడానికి వెళ్ళినా అక్కడ టీసీ ఇవ్వలేదు. సెకండ్ ఇయర్ కూడా ఫీజు కట్టాలని అన్నారు. కట్టమని అంటే నాకు నా దగ్గర లేకుండే, మళ్ళీ వెనక్కి వచ్చేటోడిని దసరాకు. మళ్ళీ ఆ సంవత్సరం బంద్ అయింది. మళ్ళీ ఏం చేసినా మళ్ళీ వెళ్ళిన ఒక్కనే, నాతోటి ఎవరు రాలేదు. మళ్ళీ వెళ్ళినా మళ్ళీ పోయి ఆడనే కూర్చున్నా. కూర్చుంటే మళ్ళీ ఇవ్వను అన్నారు, మళ్ళీ డబ్బులు కట్టాలన్నారు. మళ్ళీ వచ్చిన, మళ్ళీ థర్డ్ ఇయర్ వెళ్ళిన. థర్డ్ ఇయర్ వెళ్ళి ఏడు వేల రూపాయలు మాపిస్తే తీసుకెళ్ళి, సార్ నా దగ్గర ఇంత ఏడు వేల రూపాయలు ఉన్నాయి, నాకు ఇంకా మిగతా ఇంకేం నా దగ్గర రావు సార్, ఇక నాకు వెళ్ళాయని చెప్పానన్న. పదిహేను వేల రూపాయలు కట్టాలన్నారు. అయినా కానీ నేను బయటికి వెళ్ళలేదు. లాస్ట్కు గేట్లు వేస్తాను. గేట్లు వేసే టైంలో కూడా నాకు నేను ఆ నుండి కదలలేదు సీట్ల నుండి. సార్ నన్ను బాగా చూసి సార్ ప్రిన్సిపాల్కి ఫోన్ చేసి, బాబు మూడు సంవత్సరాల నుండి వస్తాడు, ఖచ్చితంగా అయితే ఆయనకి మరి సీట్ అది తీసిద్దామని చెప్పి అని అన్నమాట. సరే ఇది తీసుకొని డబ్బులు తీసుకొని పంపించను. అంటే నా జీవితంలో నేను చదవకుండా ఉండడం ఏంది, నా ఎడ్యుకేషన్ పెంచుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు ఉద్యోగం అని అది కాదు, నేను ఒక సమాజంలో వెళ్ళేటప్పుడు ఇతడు కూడా చదివిండు, ఒక డిగ్రీ చదివిండు, ఒక పీహెచ్డీ చేసిండు అనేది ఒకటి చెప్పుకో చెప్పాలి మిగతాళ్ళు. అంటే నాకు నేను సాటిస్ఫైడ్ కావాలి, నేను ఎడ్యుకేషన్ పెంచుకోవాలని మాత్రమే చదివినాను ఫస్ట్. సో దాని మీద అట్లా చదవడం జరిగింది. అట్లనే బీపీడీ కూడా కరీంనగర్లో వేసిన. వేసిన తర్వాత జాబ్స్ ఏమో డిఎస్సి లాంటివి ఏమి ఇవ్వలే వేయలేదు. నేను ఇక చదివినా కానీ ఏం పేరు ఉండేది కాదు. అట్లనే ఇక ఉండి వ్యవసాయం చేద్దాం, మనకంటూ భూమి ఉన్నది కదా అని చేసేవాడిని. చేసిన ప్రతిసారి నేను చాలా వరకు నాకెంత శాయశక్తులా నాకు ఎంత శక్తి ఉందో అంత శ్రమించేవాడిని, నేను మీకు అందరికీ తెలుసు. అయినా కానీ నాకు అంత పెద్ద ఫలితం ఏం కనిపించలేదు. ఈ కష్టం ఏదో ఈ రోజు ఇన్ని రోజులు కష్టపడ్డది నేను ఖచ్చితంగా చదివేది ఉంటే, బయటికి వెళ్ళి చదివి ఉంటే ఖచ్చితంగా జాబ్ కొట్టేటోని అని అనుకునేటోని, ప్రతిసారి అనుకునేటోని, డిఎస్సి వేయకపోయానని అలా ఆలోచించేటోని. అట్లాగే అఖిల కోచింగ్ పోయింది. కోచింగ్ పోయి వచ్చి చదువుకునేది బుక్స్ బట్టి. దానిగా నేను పనికి పోయి వచ్చి బుక్స్ చూసేటోడిని. అట్లనే నేను కొద్దిగా చదువుదామని చెప్పి దాని బుక్స్ కూడా ఖాళీ ఎందుకు ఉండాలి సాయంత్రం చదివేటోడిని. చదువుతా అంటే చదువుతా అంటే దానికంటే కొద్దిగా నేను మెరుగ్గానే నేను కొద్దిగా లోకజ్ఞానం అంటే బయట తిరిగేటోడిని కాబట్టి పాలిటిక్స్ అది ఇది బాగా చెప్పేటోడిని, దానికి తిరిగి చెప్పేటోడిని. బాగా చదువుతానమ్మా అని అంటే సరే ఇక అట్లనే చూసుకుంటూ ఉండేది, ఏదైనా ప్రిపేర్ అవుదామని మళ్ళీ ఆలోచన పుట్టింది. అట్లనే మాకు ఇక నాకంటూ ఒక సబ్జెక్ట్ ఉన్నది కదా, నేనెందుకు ఖాళీగా ఉండాలని చెప్పి ఒకటి బుక్స్ ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేస్తే ఐదు వందలకి వచ్చింది. ఆ బుక్స్ మొత్తం చదివేసిన. చదివేసిన తర్వాత ఈ డిఎస్సి టీజీ తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ పడ్డది. నేను ఎట్లనైనా వెళ్ళాలని చెప్పి ఇక నేను కొంత ఎంతో కొంత చదివిన ఆయనలోకి ఎంట్రీ అయిన కాబట్టి తప్పకుండా చదవాలని చెప్పి ఇక ఖచ్చితంగా జాబ్ కొట్టాలని అప్పుడు నిర్ణయించుకున్నా. అక్కడనే వైజాగ్లో ఒక ఒకరు ఇక టీచింగ్ ఇట్లా కోచింగ్ ఇస్తానని చెప్పి నాకు యూట్యూబ్లో చూసిన. చూసి వెంబడే నేను దాన్ని చూసి అతడు చాలా బాగా చెప్పేది. అతను అతను కూడా చిన్నప్పటి నుండి కష్టపడి బాగా చదివి పైకి వచ్చిన వ్యక్తి, చాలా వరకు బాగా చదివి చెప్పేది. అతని కంటెంట్ చూసి నాకు ఇతనే ఇక నేను ఖచ్చితంగా ఈయన దగ్గర చేరాలని చెప్పి నేను నిర్ణయించుకున్నా. అందరూ ఆ సాయంత్రం అది సంక్రాంతి టైంలో ఇక్కడ మేడారం వెళ్ళే టైము అందరూ నెక్స్ట్ డే వెళ్తారు. నాకేం కనిపించలేదు. ఇక నాకు ఒకటే లక్ష్యాన్ని పెట్టుకున్నా, ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలని చెప్పి అందరూ మేడారం నెక్స్ట్ డే వెళ్తారు. నాకు మొత్తం చదువుకున్నా, నెక్స్ట్ ట్రాఫిక్ జామ్ అవుతుంది అని చెప్పి నేను ఆ రోజు ముందే నాకు ఏం తెలియదు, నేను వైజాగ్ వెళ్ళాలా, అక్కడ ఏం పరిస్థితులు ఏంటో తెలియదు, ఏది తెలియదు, నాకు ఎవ్వరు తెలియదు, వరండాలనైనా పోయి పడుకుంటానని చెప్పి అనుకున్నా. ఖచ్చితంగా నేను వెళ్ళాలని చెప్పి వెళ్ళిన. అక్కడ కొంతమంది ఇక సూర్యాపేట వాళ్ళు వీళ్ళు అట్లా కలిసి నాకు కొంచెం మనం పెద్దగా అనుకుంటాం ఎక్కడ పోతే ఏమో ఉంటుంది ఏదో జరుగుతుంది వాళ్ళ ఎట్లా మాట్లాడతాను అనుకుంటాం, కానీ ఖచ్చితంగా అక్కడ ఒక కుటుంబం ఏర్పడుతుంది మన మంచితనం వల్ల. ఎక్కడికి పోయినా మనం మంచిగానే చూస్తారు. కాబట్టి మనం ఇక్కడనే ఉండాలని తప్ప అని మాత్రం అనుకోవద్దు, ఖచ్చితంగా వెళ్ళాలి. అట్లా నాకు తర్వాత అట్లనే కంటిన్యూగా నేను టీజీలో కూడా తెలంగాణలో కూడా సిక్స్త్ ర్యాంక్ వచ్చినప్పటికీ చాలా బాధపడ్డా. ఒక మూడు నెలలు అసలు నేనేం పని చేయలేదు. నాకు నా బాధ ఏందో నాకే తెలిసేది, నేను ఇంత కష్టపడ్డా రాలేదని చెప్పి. ఇక అప్పటికి ఇక మూడు నెలల తర్వాత కొంచెం నెమ్మదిగా నేను ఇక మళ్ళీ చదువుడు మొదలు పెట్టిన, ఖచ్చితంగా కొట్టాలి. నేను ఎప్పుడు ఏదైతే అనుకున్నానో చిన్నోళ్ళు డ్రాప్ అవుట్ అవుతాండ్రు, అది అది చదువుకుంటూ ఉంటాను. వాళ్ళకు నేను ఇంత కష్టపడి నేను ఇంటికాడ ఉన్నప్పటికైనా ఖచ్చితంగా జాబ్ కొట్టిండు అనేది చదివితే తప్పకుండా జాబ్ వస్తుంది అని అందరికీ కూడా ఈ ఒక ఆలోచన రావాలి. నేను మా ఫ్రెండ్స్ కూడా, నా చుట్టుపక్కల వాళ్ళకి కూడా నేను అనేటోడిని, ఖచ్చితంగా నేను జాబ్ కొడితే నా వల్ల తప్పకుండా, ఇంతకుముందు జాబ్ కొట్టిండ్రు అది వేరు, కానీ నేను జాబ్ కొడితే మాత్రం తప్పకుండా వాళ్ళకు ఒక కదలిక అనేది వస్తుంది, ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలనుకునేటోడిని. ఆ క్రమంలో నాకు టీ తెలంగాణలో కూడా మిస్ అవ్వడం వల్ల అబ్బా నేను రాకపోతే నన్నే ఇన్స్పిరేషన్గా తీసుకొని, అంటే నేను వీడు ఇంత కష్టపడ్డాడు, ఇటు కాకపాయే అటు కాకపాయే, ఇక చదువుడు కూడా వేస్ట్ ఎందుకు అని నన్నే ఆదర్శంగా తీసుకుంటారేమో అని చాలాసార్లు భయపడ్డా. దాన్నే ఇక లక్ష్యంగా పెట్టుకుని ఖచ్చితంగా నేను జాబ్ కొట్టాలి, నేను ఈ జీవితంలో తప్పకుండా నేను ఇన్స్పిరేషన్గా మిగలాలని చెప్పి నేను మళ్ళీ అదే అట్లని పట్టుదలతో చేసి అక్కడ జాబ్ కొట్టడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషం. నా ఎందుకంటే నేను నా ఆర్థికంగా నేను నన్ను నేను నిలదొక్కునతో పాటు నేను కొంతమందికి ఇన్స్పిరేషన్గా మిగిలినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అదే నేను అనుకునేటోడిని. అదే తప్పకుండా అందరూ కూడా చదవాలని నేను ఇంకొక రెండు తల్లిదండ్రులకు ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటాను. సాయంత్రం వెళ్ళిన తర్వాత వీళ్ళు ఒక హోంవర్క్స్ చేస్తారో ఏదో ఒక ఒకటి చదువు విషయంలో మన పెద్దగా రేపటి రోజు సాధించాలి చేయాలి అని కన్నా ఫస్ట్ నుండే వీళ్ళు హోంవర్క్ ఒకటి స్టార్ట్ చేసిందంటే ఖచ్చితంగా ఆ హోంవర్క్ అయిపోయే వరకు కంప్లీట్గా చేయనియాలి, మధ్యలో లేవనియద్దు. పట్టుదల అనేది అక్కడనే స్టార్ట్ అవుతుంది. మనం ఇది గమ్యాన్ని చేరుకునే వరకు మనం స్టాండర్డ్గా దాని మీదనే నిలబడి ఉండాలి. ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూనే ఉంటాయి, వెనక్కి లాగుతూనే ఉంటాయి. మన మనసు కూడా అబ్బా నేను సాధించలేనేమో అని అనిపిస్తుంది. అయినా కానీ కొద్దిగా ఓపిక పడితే నీ లక్ష్యం చేరుకునే వరకు నువ్వు ఓపిక పడితే ఖచ్చితంగా నీకు సాధ్యమవుతుంది. మన వాళ్ళు అందరూ చాలా బాగా చదువుతారు నాకు తెలుసు. కాబట్టి హోంవర్క్ మాత్రం హోంవర్క్ అయినా ప్రతి విషయంలో కానీ ఏదైనా ఒకటి మొదలు పెట్టిందంటే అది కంప్లీట్గా అనియాలి. ఈ పట్టుదల రేపటి నాడు దేనికైనా యూజ్ అవుతుంది. పట్టుదల అనేది కంపల్సరీ. పేషెన్స్ అనేది లేకపోతే గమ్యాన్ని అస్సలు చేరుకోలేము. కాబట్టి పెద్దగా చదివిన వాళ్ళైనా చదవకపోయిన వాళ్ళైనా బాగా అంటే ఐక్యూ ఉన్న వాళ్ళైనా మైండ్ మెమొరీ ఉన్న వాళ్ళైనా వాళ్ళతో పోల్చుకుంటే పట్టుదల ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి ఖచ్చితంగా సాధిస్తారు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే మేము ఒక వాళ్ళకు మేము సంపాదించి సంపాదించి ఒక ఏదో ఒకటి ఓ భూమి కొంటామో లేక ఏదో ఒకటి కొంత ఆస్తి తయారు ఒక రెండు మూడు లక్షల కంటే ఎక్కువ సంపాదించలేరు జీవితంలో. అదే మనం పిల్లల మీద దృష్టి పెట్టి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఖచ్చితంగా పెట్టాలి. మీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీలో ఉన్నా కానీ మీ కెరియర్కి ఉన్నా కానీ ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు పెట్టి ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళకి ఏం చేయాలి మీకు అంత తెలియకపోవచ్చు. ఇప్పుడు ఉన్న ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు ఏం చేస్తారు ఏం చేయాలనేది మనకు అంత నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఏది చేయాలనుకుంటారో అడిగైనా సరే తప్పకుండా వాళ్ళకు చేసే ప్రయత్నం చేయండి. రెండు మూడు లక్షలు సంపాదిస్తారు కాబట్టి కానీ అది ఏమాత్రం సరిపోయి ఈ జనరేషన్లో. ఖచ్చితంగా వాళ్ళని చదివిస్తున్నారంటే అదే మీ పెట్టుబడి, అదే మీ సంపాదన అని అనుకోండి ఫస్ట్. ఇది నిజం. ఎందుకంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది అయితే నేను ఏదో ఎక్స్పీరియన్స్ చెప్తానా, మీకు అంత పెద్దగా అనిపించకపోవచ్చు కానీ ఇది నిజం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత సంపాదించినా కానీ చదువు మీది మించింది అస్సలు రానే రాదు. కాబట్టి తప్పకుండా వాళ్ళనే దృష్టిలో పెట్టుకోండి. నేను అదే అనుకోను, ఒక బస్సులో ఒక అన్న కనిపించిండు, చిన్న పిల్లని ఎత్తుకొని ఉన్నాడు, ఏడుస్తూ ఉండే ఏడిచిండు. ఏడుస్తా అంటే నాకు వెళ్ళి నేను బాగా చూసేసరికి అన్న అన్న చూసి, తమ్ముడు మనం పెళ్ళయ్యేంత వరకు మన గురించి ఆలోచిస్తాం, తర్వాత వన్స్ పెళ్ళయిందంటే ఖచ్చితంగా మన పిల్లల గురించి ఆలోచించాలి. అప్పుడు మనకు ఏదన్నా ఒకటి నిలదొక్కకపోతే చాలా కష్టం అవుతుంది మన ఆర్థికంగా అని చెప్పి అన్న అన్నాడు. నాకు ఎప్పుడు నేను ఇప్పటికీ మర్చిపోలేను అది. ఖచ్చితంగా వాళ్ళ గురించి ఆలోచించా కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించాలి ఖచ్చితంగా అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అందరినీ. చాలా thanks మీరు అందరూ వచ్చి నన్ను అభినందించినందుకు. ఫస్ట్ ఫస్ట్ టైం నాకు ఆ గౌరవం దక్కింది. నేను కూడా ఏదైతే అనుకున్నానో అది ఫిఫ్టీ పర్సెంట్ నేను చేరుకున్నా. నాకు ఇంకా లక్ష్యం ఏంటంటే నేను గెజిటెడ్ ఆఫీసర్గా ఒక గ్రీన్ పెన్ కట్టాలనేది నాకు కోరిక ఉండే. కానీ ఎంపీడీ మధ్యలో ఆగిపోతే, ఈ జాబ్ రావడం వల్ల ఎంపీడీ మధ్యలో ఆగిపోయే అవకాశం ఉన్నది. అయినా తర్వాతనైనా చేసి ఖచ్చితంగా దాన్ని నెరవేర్చుకుంటానని నేను మీ అందరికీ అందరికీ ధన్యవాదాలు. నేను అదే చెప్తాను అందరికీ చాలా thanks మీరు వచ్చి నన్ను వచ్చినందుకు.
ఈ సన్మానానికి పోలంపల్లి గ్రామం నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వీళ్ళ యొక్క స్టోరీ అంటే జీవితంలో విద్యకు ఏ విధంగా ఇబ్బంది పడ్డాం, ఎంత కష్టపడితే మనం ఆ గమ్యాన్ని చేరుకుంటాం అనేది చాలా చక్కగా వివరించారు.
Thank you.
మన పిల్లలకు మెయిన్ ఇవ్వాల్సింది ఏంటంటే విద్యనే. విద్య ఇచ్చేది ఉంటే ఆటోమేటిక్గా ఈ ప్రపంచాన్ని ఏలడా ఏలాలంటే ఒకటి విద్యనే. మీరు కంపల్సరీ మన పిల్లలకి ఏం చదువుకుంటుండు, ఏం చదువుతున్నావు అనేది ఎవరైనా అంటే మనకు ఆ విషయాలు తెలుసో తెలియదు. అంటే ఇప్పుడు ఒకటి నేను చదువుకొని లేను, బుజ్జి నువ్వేం చదువుకుంటాను ఏంది అని అడిగితే, అంటే నా పిల్లో అంటే మా అమ్మ నాన్న నన్ను ఏం చదువుతాను అడిగింది అని అంటే నేను ఇది చదువుతాను అంటే వాళ్ళు చెప్పడం వలన నేను ఇది కావాలనుకుంటా బుజ్జి నువ్వు ఇది కా అని చెప్పడం వలన వాళ్ళకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మన పిల్ల ఎలాగో మనం చదువుకోలేము, నా పిల్ల ఏం చదువుతుంది ఏం చదువుకున్న అవసరం లేదు అని మనం ఆ విధంగా ఉండొద్దు. నువ్వేం చదువుతున్నావు బుజ్జి అని చెప్పడం వలన నేను ఇది చదువుతున్నా అంటే ఓకే నేను దీనికోసం ఇది అని అంటే మనం ఇంకా ఇంకొక రెండు విషయాలు అడగడం వల్ల నా చదువు విషయంలో నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకుంటున్నారు అనేది వాళ్ళకు ఒకటి ఆలోచన వస్తుంది. మనం ఏదో నా పిల్లోడు ఏం చదువుతుందిలే ఏం వదిలిపెట్టుకుంటే ఈ సమాజంలో కావాల్సింది చదువే. ఎంత చదువుకుంటే అంత మనం మన కుటు మన ఆదివాసీ సమాజాన్ని కానీ మన కుటుంబాన్ని కానీ పైకి తీసుకొచ్చుకుంటాం. మెయిన్గా మన పిల్లలకి ఇవ్వాల్సింది విద్యనే. ఈ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన.